John chapter eight.
యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం,
John chapter eight and verse thirty-two.
యోహాను సువార్త ఎనిమిదవ ముప్పై రెండవ వచనం.
You will know the truth and the truth will set you free.
మీరు సత్యమును గ్రహించురు, అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును.
How do you know whether you know the truth?
మీకు సత్యము తెలిసిందా లేదా అని మీకు ఎలా తెలుసు?
Have you become free from sin?
పాపం నుంచి మీరు స్వతంత్రులయ్యారా?
What does this freedom mean?
ఇక్కడ స్వతంత్రులు అనే మాటకు అర్థమేంటి?
You may say, we are free. India is an independent country. It's a republic.
మీరు చెప్పుకోవచ్చు భారతదేశం అంతా కూడా స్వతంత్ర దేశం అయింది, రిపబ్లిక్ అయిందని.
<laughs> That's what they also said.
వారు కూడా అదే చెప్పారు.
Verse thirty-three, we are Abraham's descendants, we are free.
యోహాను సువార్త ఎనిమిది ముప్పై మూడులో వారు అంటున్నారు, మేము అబ్రహాము సంతానమే, మేము ఎల్లప్పుడూ స్వతంత్రులమే అంటున్నారు.
Jesus said, that is not the freedom I'm talking about.
యేసుప్రభు అన్నారు, అయ్యో మీరు మాట్లాడుతున్నటువంటి భూ సంబంధమైన రాజకీయ స్వతంత్రం కాదు నేను చెప్పేది.
And not about India being independent or a republic.
ఇది ఇది ఇండిపెండెంట్ అయిందా, స్వతంత్ర దేశం అయిందా, రిపబ్లిక్ అయిందా, దాని గురించి కాదు నేను చెప్పేది.
Verse thirty-four, if you commit sin, you're not free, you're a slave.
ముప్పై నాలుగో వచనం, మీరు పాపము చేస్తే మీరు స్వతంత్రులు కాదు, పాపం చేయి ప్రతివాడు పాపమునకు బానిస.
Everyone, it says in verse thirty-four,
ముప్పై నాలుగో వచనం రాయబడింది, పాపము చేయి ప్రతివాడును, ప్రతివాడు,
everyone, Christian, non-Christian,
క్రైస్తవులు, క్రైస్తవులు కానివారు,
baptized Christian, not baptized Christian,
బాప్తిసం తీసుకున్నవారు, బాప్తిసం తీసుకొని క్రైస్తవులు,
tongue-speaking Christian, not tongue-speaking.
అన్య భాషలో మాట్లాడే క్రైస్తవులు, అసలు భాషలు రాని క్రైస్తవులు,
It doesn't matter who they are, everyone.
ప్రజలు ఎవరున్నా ఎక్కడున్నా ఎవరైనా వారు పాపం చేస్తే
If you commit sin, you are a slave, you are not free.
అంటే అర్థము నువ్వు స్వతంత్రుడు కాదు, పాపానికి నువ్వు బానిసవు.
But verse thirty-six, if the Son of God makes you free, you will really be free.
ముప్పై ఆరో వచనం, దేవుని కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులయ్యుందురు.
You cannot free yourself.
గమనించు, నిన్ను నీవే స్వతంత్రుడుగా చేసుకోలేవు.
You know, when Peter was locked up in prison by Herod,
మరి హేరోదు చేత పేతురు చెరసాలలో బంధించబడినప్పుడు
with so many chains and soldiers around him,
అతను చుట్టూ కూడా సంకెళ్ళు వేయబడ్డాయి, చుట్టూ సైన్యము కాపలా కాస్తున్నారు.
he could not make himself free.
పేతురు చెరసాలలో తనను విడిపించుకోలేకపోయాడు.
But God could set him free from that prison.
అయితే అట్లాంటి ఘోరమైన చెరసాలలో నుంచి దేవుడు అతన్ని స్వతంత్రులకు చేసి విడిపించాడు.
Break his chains,
అక్కడ ఉన్నటువంటి ఆ గొలుసులు తెంపివేశాడు, ఆ యొక్క చెరసాల తలుపులు తెరిచాడు, స్వతంత్రుడుగా బయటికి నడుచుకుని వచ్చాడు.
open the prison doors, and he came out as a free man. And he went to the prayer meeting and he gave his testimony.
అతను ప్రార్థిస్తున్న ఇంటికి వెళ్ళాడు, తన సాక్ష్యం చెప్పాడు.
What did he say?
ఏం చెప్పాడు?
I pulled those chains and I broke it.
నాకున్నటువంటి రోమా సైనికుల సంఖ్యలు తెంపివేసి తలుపులు తోసివేశాను.
And I pushed the doors and I opened it like Samson.
తలుపులు తోసేసాను ఎట్లా అనుకుంటున్నారు? సంసోన్లాగా తోశాను.
No.
అది కాదండి, అతని సాక్ష్యం ఒకటే,
His testimony is, I was tied up with so many chains.
అనేకమైనటువంటి సంఖ్యలతో బంధించబడ్డాను.
There were So many doors locking me in.
నన్ను మూసేసినటువంటి చెరకు ఎన్నో తలుపులు ఉంటున్నాయి.
It was impossible for me to escape.
మానవుడిగా తప్పించుకోవడం నాకు అసాధ్యం.
But God came from heaven,
పరలోకము నుండి దేవుడు దిగి వచ్చాడు, సంకెళ్ళు తెంపాడు, చెరసాల తలుపులు తెరిచివేశాడు, నన్ను స్వతంత్రుని చేశాడు.
broke the chains, opened the prison door, and set me free. My dear brothers, if you lust with your eyes, you're in chains.
నా ప్రియమైన సహోదరులారా, నీ నీ కళ్ళతో నువ్వు ఆశ దురాశ పడుతుంటే నీ సంకెళ్ళు నీకు పడుతున్నాయని గుర్తించుకో.
You're in a prison.
నువ్వు చెరసాలలో ఉన్నావు.
You can try and try. After this meeting, you can make a resolution. I won't do it again. You cannot break your chain.
నీ సొంతంగా ఎంత ప్రయత్నించినా, కూడికైపోయాక నువ్వు తీర్మానం చేసుకున్నా, నీ సొంత శక్తితో ఈ పాపపు అలవాటు నుంచి నువ్వు తప్పించుకోలేవు.
I was like you.
నేను నీ వంటి వాడిగా ఉంటిని.
I'm also born of Adam.
నేను కూడా ఆదాము స్వభావంలో జన్మించాను.
I could not overcome that sin.
నేను కూడా అట్లాంటి పాపం జయించలేకపోయాను.
Anger.
కోపం
If you're getting angry, you're a slave.
గమనించు, నీకు త్వరగా కోపం వస్తుంటే ఆ యొక్క కోపానికి నువ్వు బానిసవు.
Go to God, be honest and say, I'm a slave.
దేవుడి పాద సన్నిధికి పొండి, దేవా నేను ఇంకా బానిసగానే ఉన్నానని చెప్పండి.
You're in a prison.
అయ్యా నేను చెరసాలలో ఉన్నానని చెప్పండి.
I was in that same prison.
నేను అట్లాంటి చెరసాలలో నేను కూడా ఉన్నాను.
I was such a slave to anger.
నేను కోపానికి ఎంతో బానిసను,
I was a slave to discouragement, depression.
ఎంతో నిరాశకు నిస్పృహలకు బానిసగా ఉండేవాడిని.
It's a prison.
అదొక చెర చెరసాల.
I could not free myself.
నన్ను నేను స్వతంత్రులుగా చేసుకోలేకపోయాను.
But Jesus, whose name is, He will save His people from sin, saved me.
యేసు అనగా తన ప్రజలను క్షమించడమే కాదు, వారి పాపలను విడిపించే రక్షకుడు నన్ను రక్షించాడు.
You ask me, when was the last time I shouted at my wife or shouted at somebody in anger?
నా కోపముతో ఎవరి మీద చివరిసారిగా ఎప్పుడన్నా అరిచాను, నా భార్య మీద చివరిసారిగా ఎప్పుడు అరిచావు సహోదరుడు నన్ను అడిగితే,
I'll tell you before God, I don't remember.
దేవుని ఎదుట ఇప్పుడు నేను చెబుతున్నాను, చివరిసారిగా ఎప్పుడు అరిచానో కూడా నాకు జ్ఞాపకం లేదు.
Was it twenty years ago or twenty-five years ago? I don't know.
ఇరవయో ఇరవై సంవత్సరాల ముందో నాకు తెలియదు.
When was the last time you got discouraged and depressed?
అయ్యా నన్ను అడిగారు అనుకోండి, ఎప్పుడు మీరు నిరాశకు నిస్పృహకు చివరిసారి గురయ్యారు అంటే
I don't know. Was it twenty years ago, twenty-five years ago, long ago?
ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితమో చాలా సుదీర్ఘకాలం.
When Jesus sets you free, you become really free.
దేవుని కుమారుడైన యేసు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజంగా స్వతంత్రులై ఉందురు.
I want to tell you the other good news.
మరొక మంచి మాట మీతో చెప్తాను,
What God did for me, He will do for you.
దేవుడు నా జీవితంలో ఏ కార్యం చేశాడో అదే దేవుడు నీ జీవితంలో చేయగలడు.
You may have favorite children among your children as a father, but God has got no favorite children.
ఇది మీ ఇంటిలో మీ పిల్లలందరిలో కూడా మీకు ప్రియమైన పిల్లలు కొంతమంది ఉండొచ్చేమో కానీ నీకు పరలోకపు తండ్రికి పక్షపాతం లేదు, అందరూ ప్రియులే.
Many Indian fathers have got favorite children.
చాలా మంది భారతదేశ తండ్రులకు తమ పిల్లలే కానీ కొంతమందిని చాలా అధికంగా ప్రేమిస్తారు.
Either one daughter or one son or eldest son or youngest son or somebody.
పెద్ద కొడుకు అంటే బాగా ఇష్టమో, చివరి కొడుకు అంటే ఇష్టమో, పెద్ద కూతురు అంటో చివరి కూతురు అంటో కొంతమందికి ప్రత్యేకమైన ప్రేమ ఉంటుంది తల్లిదండ్రులకు.
But not with God.
అయితే దేవుడు అట్లాంటి వాడు కాడు.
I'm not a special favorite of God.
నేను దేవునికి ప్రత్యేకమైన ప్రీతి పాత్రుని కాను.
If Jesus purchased you with his blood, you are as precious to him as I am.
యేసు క్రీస్తు ప్రభువారు తన అమూల్యమైన రక్తంతో నిన్ను కొన్నప్పుడు నేనెంత అమూల్యమైన వాడనో నీవు అంతే అమూల్యమైన వాడు.
But what is the difference?
అయితే భేదమేంటి?
God gave you a check for one crore.
దేవుడు నీకు కోటి రూపాయలు చెక్ ఇచ్చాడు.
God gave me a check for one crore.
దేవుడు నాకు కూడా కోటి రూపాయలు చెక్ ఇచ్చాడు.
I took it to the bank and cashed it and became a rich man.
నేను బ్యాంక్ వెళ్ళి తీసుకొచ్చేసి నేను ధనవంతుని అయిపోయాను.
You keep it inside the drawer and watch television,
నువ్వేం చేస్తున్నావు? బ్యాంక్ వెళ్లకుండా డ్రాయర్లో పెట్టేసి టీవీ చూస్తున్నావు.
and you are poor.
ఇక నువ్వు దరిద్రుడిగా పేదవాడిగా ఉండిపోయావు.
You can't say God showed some favor to me.
ఇదిగో దేవుడు అతని మీద ఎక్కువ ప్రేమ చూపించాడని చెప్పలేవు.
You don't read the Bible.
ఏంటంటే నువ్వు బైబిల్ చదవడం లేదు.
You don't read what Jesus purchased for you on the cross.
యేసు ప్రభు వారు కలవరి శిలువ మీద తన రక్తం ఇచ్చి నిన్ను కొన్నాడు.
And so the devil deceives you.
ఎందుకు కొన్నాడు తెలియదు నీకు. దయ్యం నిన్ను మోసగించాడు.
Don't let him deceive you anymore.
ఇక దయ్యము ఇక మీదట నిన్ను మోసగించనీయకుండా జాగ్రత్త పడు.
The, pro- the promises of God are like checks God gives you.
దేవుని వాగ్దానాలన్నీ కూడా దేవుడు మనకిచ్చే ఆ చెక్కులు వంటివి.
Here is a pro- check.
ఇది ఒక చెక్కు మనకుంది.
You shall call his name Jesus. We read it. He shall save you from your sin.
ఇదిగో ఆయనకు యేసు అని నువ్వు పేరు పెట్టుదువు, ఆయన తన ప్రజలను వారి పాప నుండి రక్షించును.
Matthew one twenty-one.
మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటి.
Here is another check.
మరొక చెక్కు ఉంది చూడండి.
Romans six fourteen.
రోమీయులకు రాసిన పత్రిక ఆరు పద్నాలుగు.
Sin will not rule over you.
పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. రోమా ఆరు పద్నాలుగు.
Here is one more check.
మరొక చెక్కు చూడండి.
First Corinthians ten thirteen.
మొదటి కొరింథీ పది పద్నాలుగు.
God will never allow you to be tempted more than you are able to bear.
నీవు సహించగలిగిన దానికంటే కూడా అధికముగా ఎక్కువగా దేవుడు నిన్ను శోధింపబడనీయడు.
But in every temptation, He'll help you to escape.
ప్రతి విధమైనటువంటి శోధనలో తప్పించుకునే మార్గము కూడా ఆయన చూపిస్తాడు.
These are checks.
ఇవన్నీ దేవుడు నీకు ఇచ్చే చెక్కులు.
When you get a check from somebody,
ఎవరి దగ్గర నుంచైనా ఈ యొక్క చెక్కు నీకు వస్తే అది అద్దానికి ఫ్రేమ్ కట్టి గోడకు మేకేసి కొడితే ఎంత డబ్బు వస్తుంది కిందకి?
if you frame it up and hang it on the wall, how much money will you get? Zero.
అది ఏమి రాదు, సున్నా.
If you look at it every day and put it back in the drawer,
ప్రతిరోజు ప్రతిరోజు ఆ చెక్కుని చూసుకుని మరలా గోడకు కొట్టేసుకుంటే
you won't become a rich man, you'll be poor.
నీకు నువ్వు ధనవంతుడవు, డబ్బు ఇంకా పేదోడు అవుతావు.
What should you do with that check?
నువ్వేం చేయాలి నీకు వచ్చిన చెక్కుతో?
Take it to the bank.
నువ్వు బ్యాంకు తీసుకెళ్ళు.
This has been signed by the richest man in India.
అయ్యా, భారతదేశంలో ధనికుడు సంతకం పెట్టిన చెక్ ఇది, ఇదిగో నాకు డబ్బు.
Give me the money. That is what I did.
నేను చేసింది అదే.
I took these promises
దేవుడు వాగ్దానాలుగా పిలవడి ఈ చెక్కులు నేను తీసుకున్నాను దేవుడు ఇచ్చిన దగ్గరికి.
to God. Lord, cash this check for me.
దేవుడి దగ్గర మరలా వెళ్ళాను, దేవా ఇదిగో నాకు డబ్బు ఇప్పుడు.
Second Corinthians chapter one,
రెండవ కొరింథీయులు మొదటి అధ్యాయం
verse twenty.
ఒకటి ఇరవై. రెండవ కొరింథీయులు కొరింథీయులు రాసిన రెండవ పత్రిక ఒకటి ఇరవై.
Second Corinthians one twenty. Remember this wonderful verse.
ఈ అద్భుతమైన ఈ దేవుని వాక్యాన్ని మీరు మీరు జ్ఞాపం చేసుకోండి.
All the promises of God are yes in Christ Jesus.
రెండవ కొరింథీ ఒకటి ఇరవై. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి.
That means all the checks in the Bible, the promises are signed by Jesus Christ.
అంటే ఈ దైవ గ్రంథములోని వాగ్దానాలన్నీ, దేవుడు సంతకం పెట్టించిన ఈ చెక్కులన్నీ కూడా, అయినా నువ్వు దాన్ని పొందడం లేదు.
But you still don't get it. Because you got to take that check like you take a check to a bank.
ఆ యొక్క చెక్కు నువ్వు తీసుకోవాలి, బ్యాంకుకి వెళ్ళాలి.
When you go to the bank, they'll say, sign at the back.
కనుక వాళ్ళు బ్యాంక్ వెళ్ళినప్పుడు వాళ్ళు అంటారు, చెక్కు ఇచ్చావు మంచిదే, కానీ వెనక నువ్వు సంతకం పెట్టు అంటారు.
This man's signature in the front is not enough. You must sign at the back also.
ఆ డబ్బు కలిగిన వ్యక్తి ముందు సంతకం పెట్టాడు, అది సరిపోదు, నీకు డబ్బు కావాలంటే చెక్కును వెనక తిప్పి నీవు సంతకం పెట్టు.
So here also you, it says that.
ఇక్కడ కూడా అదే మాట చెప్పబడుతుంది.
You must add your amen to that check, then only you get it.
కనుక నీవు ఆ యొక్క సంతకానికి, ఆ చెక్కుకు వెనక అవును అని నువ్వు కూడా చెప్పాలి.
You must say, yes, Lord, this is for me.
అవును ప్రభువా, ఈ వాగ్దానాన్ని నా కొరకే.
I, I see a promise.
నేను ఒక వాగ్దానం చూస్తున్నాను,
Sin will not rule over you.
పాపము మీ మీద ఇకను ప్రభుత్వము చేయదు.
Signed, Jesus Christ.
యేసు ప్రభు సంతకం పెట్టి చెక్కిచ్చాడు.
I take it to the bank of heaven.
నేను పరలోకు బ్యాంకు వెళ్తాను, ఆ యొక్క వెనక రాస్తాను, అవును ప్రభువా, అవును ప్రభు, అట్లా జరుగునుగాక.
I write on the back, Amen. It'll be like that in my life. I get it.
వెంటనే ఆ యొక్క వాగ్దానం పొందుతాను.
It may take a little time because you have lived in sin for so many years.
కొంత సమయం పడుతుంది, ఎందుకంటే పాపంలో చాలా కాలం బ్రతికేవు కదా.
But it will happen.
అయితే ఇప్పుడు జరుగుతుంది.
It took a little time for the Israelites to come out of Egypt and enter the promised land.
మరి ఐగుప్తులో నుంచి బయటకు వచ్చి వాగ్దాన దేశంలో వెళ్ళడానికి కొంత సమయం పట్టింది వారికి.
They did not enter the promised land the day they came out of Egypt.
ఏ రోజైతే ఐగుప్తుని విడిచిపెట్టారో మరుసటి రోజే వారు వాగ్దాన దేశంలో ప్రవేశించలేదు.
But they did come.
అయితే వారు బయటకు వచ్చేశారు ఆ రీతిగానే.
So, it may take a little time, but you will get there.
అయితే కొంత సమయం పడుతుంది, కానీ వాగ్దాన ఫలము నువ్వు అనుభవిస్తావు.
But, but if you'll never get there if you just memorize the promises and don't write Amen to take it to God.
కేవలం ఆ వాగ్దానాలు నువ్వు మెదడులో పెట్టేసుకుని ప్రభు అవును ఇది జరుగును కాక నువ్వు అడగకపోతే అది ఎప్పటికీ నీకు జరగనే జరగదు.
Lord, you have said, your name is Jesus.
ప్రభా నువ్వు చెప్పావు యేసునామంలో నువ్వు రక్ష,
You will save me from my sin. That is the meaning of your name.
మరి యేసు అనే మాటకు అర్థము నా పాపం నుండి నన్ను రక్షిస్తావని అర్థమిచ్చావు.
I've only been forgiven.
ఇదిగో ప్రభా, నేను కేవలం క్షమించబడ్డాను, పది పది శాతం రక్షణ నాకుంది.
I've only got a ten percent salvation. Give me a full salvation.
నాకు పది శాతం కాదు, నూటికి నూరు శాతం రక్షణ.
The check which says, I'll be saved by your life, Romans five ten.
రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనం ప్రకారం క్రీస్తు యేసు యొక్క జీవము ద్వారా మన రక్షణ పడతామని చెప్పావు.
Give me this great salvation.
దేవా, ఇంత గొప్ప రక్షణ నాకు అనుగ్రహించు కనుక నేను ఆమేనని చెప్తున్నాను.
I sign Amen. It will be true, even though I've been defeated for twenty-five years.
ఖచ్చితంగా అది నువ్వు పొందుతావు. ఇరవై ఐదు సంవత్సరాలు ఓడిన జీవితం జీవిస్తూ ఉన్నా కూడా
You will fulfill this promise in my life.
నీ వాగ్దానం నా జీవితంలో నెరవేరుస్తావు.
Lord, I tried all night, I could not catch any fish.
దేవా, రాత్రంతా ప్రయాసపడ్డాను, ఒక్క ఫలం లేదు నాకు.
But you speak a word, and my boat will be filled with fish.
అయితే ఒక్క మాట పలుకు, అప్పుడు నా దోణె విస్తారమైన చేపలతో నిండిపోతుంది.
Believe it.
దేవా, నువ్వు నమ్ము.
God will honor you if you have faith.
ఈ విశ్వాసము నువ్వు కలిగి ఉంటే నీ విశ్వాసాన్ని దేవుడు ఘనపరుస్తాడు.
But you keep saying, no, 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 it won't happen to me. I've been defeated so long.
కానీ నువ్వు చెబుతూ ఉంటావు, లేదు లేదు జరగదు, ఎన్నోసార్లు ఓడిపోయాను,
I have a bad temper.
నాకు ఊరికనే కోపం వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది.
I get angry. And my father also used to get angry.
ఇక మా తండ్రికి కూడా ఎట్లాంటి కోపం ఉండేది.
My great-grandfather also used to get angry.
మా నాన్నకే కాదు మా తాత ముత్తాతల కోపం ఉంది.
That runs in my family.
అందుకని ఏం చేయను, మా వంశంలోనే ఉంది.
The devil is so powerful.
సాతాను చాలా శక్తిమంతుడు, చాలా శక్తిమంతుడు.
Oh, so powerful. He controlled my grandfather.
ఆ మా తండ్రిని మా తాతను ఓడించాడు, మా తండ్రిలో ఉన్నాడు.
He controlled my great-grandfather. He controlled my father. He controls me.
ఆక నన్ను కూడా అట్లా చేస్తున్నాడు.
Lord Jesus, you are so weak. You cannot help me.
ప్రభువా, సాతాను గొప్పోడు, నువ్వు చిన్నోడు, శక్తిహీనుడు అయ్యా
Uh, then you will remain defeated all your life.
అంటే అర్థము జీవితకాలం అంతా ఓడిపోయిన జీవితం జీవిస్తావు.
I'll tell you what.
ఏం చెబుతున్నాను వినండి.
Make the devil small and make Jesus big in your life.
సాతాను చిన్నవాడిగా ఎంచు, దేవుడు గొప్పవాడిగా నువ్వు ఎంచుకో.
And believe Romans sixteen twenty.
రోమీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయం ఇరవై వచనం నమ్ము.
God will crush Satan under your feet.
కనుక ఈ ప్రభువు యేసుక్రీస్తు శీఘ్రముగా సాతానును నీ పాదముల కింద చితకద్రొక్కించును.
That's a wonderful promise, Romans sixteen twenty.
రోమీయులకు రాసిన పత్రిక పదహారు ఇరవై అద్భుతమైన వాగ్దానం.
Say, Lord, I believe that.
ప్రభువా, నీ వాగ్దానం నమ్ముచున్నాను.
I have believed that for many years. It has become true in my life.
అనేక సంవత్సరాలు నేను నమ్మాను, నా జీవితంలో నెరవేర్చాడు దేవుడు.
In the early years of my Christian life,
నా క్రైస్తవ జీవితంలో ప్రారంభ దినాల్లో
I had a big devil and a small Jesus.
నాకు పెద్ద దయ్యం ఉండేవాడు, యేసు చిన్నగా ఉండేవాడు.
Now, God is so big.
ఇప్పుడు నాకు దేవుడు ఎంతో గొప్పవాడు, యేసు ఎంతో గొప్పవాడు.
Jesus is so big. And the devil, I can't even see through a microscope, so small.
సాతాను చిన్నవాడు ఎంత అయిపోయాడంటే భూతద్దంతో చూసినా కనపడడం లేదు.
Make Jesus big in your life,
నీ జీవితంలో యేసును ఘనపరచు, గొప్పవాడుగా ఎంచు,
and you'll experience the promises of God.
దేవుని వాగ్దాన ఫలాలను అనుభవిస్తావు.